హలో అందరికీ welcome to JayaManjula channel. ఈరోజు ఆదివారం నేనైతే చికెన్ వండుతున్నా. చికెన్ పలావ్ రెండు చేస్తున్నా చూడండి. చికెన్, పచ్చిమిరపకాయలు, టమాటాలు, నూనె, దాల్చిన చెక్క, ఉల్లిగడ్డ మిక్సీ పట్టిన, కారం, ఉప్పు, పసుపు, మసాలా, ఇది బిర్యానీ ఆకు పోసుకుందామండి. ఆకు అయితే వేసుకుందాం, పచ్చిమిరపకాయలు వేసుకుందాం, ఉల్లిగడ్డ పేస్ట్ అయితే వేసుకుందాం. ఉప్పు, టమాటాలు, పచ్చి వాసన పోయేదాకా వేగనిద్దాం. తర్వాత చికెన్ వేసేసుకోవడమే. చికెన్ అయితే వేసుకుందాం. కారం అయితే వేసుకుందామండి, ఉప్పు కూడా. నీళ్ళు అయితే పోసుకుందామండి. మా పిల్లలకైతే చారు ఉండాలి. ఏం కావాలా? మా చిన్నోడండి థమ్స్అప్ తాగుతా గ్లాస్ ఇవ్వమని అడుగుతున్నాడు. ఇంకా ఇది ఉడకనిద్దాం. మసాలా వేసుకుందామండి. ఇప్పుడైతే ఇదైతే చిన్న పొయ్యి మీద పెట్టి తక్కువ మంట పెట్టి ఇదైతే మగ్గనిచ్చుకుందాం. అంతలోకి అన్నం అయితే రెడీ చేసుకుందాం. అన్నానికండి ఈ గ్లాస్ తోటి 3 గ్లాసులు బియ్యం పోసిన, ఈ గ్లాస్ తోటి 6 గ్లాసులు అయితే నీళ్ళు పోస్తున్నా. 3 4 5. పలావ్ అన్నానికండి బియ్యము 3 గ్లాసులు, నీళ్ళేమో 6 గ్లాసులు కొలిచిపోసిన. వాటికి కావాల్సినవి నూనె, పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిగడ్డ, బిర్యానీ ఆకు, మసాలా, ఉప్పు. బగారా అన్నానికి ఫస్ట్ అయితే నూనె పోసుకుందాం. నూనె అయితే తక్కువ అండి, నూనె సరిపోద్ది. బిర్యానీ ఆకు వేసుకుందాం. స్టార్ పువ్వు అయితే 2 వేసుకుందామండి. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అయితే వేగనిద్దాం. టమాటాలు వేసుకుందాం.
వేగనిద్దాం మంచిగా. నీళ్ళు అయితే పోస్తున్నామండి. నీళ్ళు చూపి, ఇదిగో నీళ్ళు నేను కొలిచి పోసినాయి. 3 గ్లాసులకి 6 గ్లాసులు నీళ్ళు సరిపోతాయి. దీంట్లో ఉప్పు, మసాలా వేసుకొని మంచిగా మరిగిన తర్వాత బియ్యం వేసుకుందాం. బియ్యం అయితే వేసుకుందాం. నానబెట్టిన బియ్యం సరిపోద్దండి, పర్ఫెక్ట్గా అయితే అన్నం. కూర అయితే రెడీ అయిపోయింది చికెన్ పలావ్లేకి. చూడండి మంచిగా అయింది. ఇక అయిపోయిందండి ఈరోజు సండే. ఈ వీడియో ఇంతే. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని అయితే సపోర్ట్ చేయమంటున్నాండి. సరేనండి, ఈ వీడియో ఇంతే. బాయ్.